రమేష్ గారు చీటీలు రాసుకుని చీటీ తలకోటి చీటీ పంపిస్తే ఆ చీటీ ఇంగ్లీష్ విలేకరికి వెళ్ళింది. దరిద్రం చూడండి, చంద్రబాబు నాయుడు దరిద్రం, ఇంగ్లీష్ విలేకరికి వెళ్ళినట్టుంది. అతను ఆ క్వశ్చన్ మొత్తం ఇండిగో మీద ఇంగ్లీష్లో అడిగేశాడు. అడగగానే ఈయన ఈయనకేమో మొత్తం తెలుగులో ఉంది ఇక్కడ స్క్రిప్ట్ అంతా, తెలుగులో మొదలుపెట్టాడు. ఇది చూసి ఆడు మా ఇంకా తొంటలాగున్నాడు ఇంగ్లీష్ విలేకరి, లేచి ఇంగ్లీష్ సార్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ అన్నాడు. ఇంగ్లీష్ కానీ చూశాడు, మళ్ళీ తెలుగులోనే మొదలెట్టాడు. ఆడు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అన్నాడు, ఈయన తెలుగులో మొదలెడతాడు. చివరికి central government will take look after, I will take take will after, I after I after అని మూసేశాడు. ఇన్ని తిప్పలేందుకు చంద్రబాబు నాయుడు గారు? సూటిగా నేను తెలుగులో అడుగుతున్నా, నేను ఇంగ్లీష్ విలేకరులాగా మీ రమేష్ చీటీ మారిపోయినట్టుగా చీటీ మారకుండా నేను స్ట్రైట్ అవే తెలుగులో అడుగుతున్నా. నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటి మాట్లాడండి. మీరు ఈరుడు సూర్యుడు ఇంద్రుడు చంద్రుడు అని రామ్మోహన్ నాయుడిని సెంట్రల్ మినిస్టర్ కేంద్ర కేంద్ర మంత్రి చేశారు కదా మీరు. ఏది ఆయన విమానయాన శాఖ, పౌర విమానయాన శాఖ మంత్రి చేశారు ఆయన్ని. మొత్తం తెలుగులోనే అడుగుతున్నా, నాకు ఇంగ్లీష్ రాదు, మీకు లాగానే పొట్టకొస్తే తెలుగు రాదు, తెలుగు తప్పితే ఇంగ్లీష్ రాదు నాకు కూడా. మన ఇద్దరం సేమ్ సేమ్ టు సేమ్ మన ఇద్దరం. ఏదో అంటాడు ఏదో సినిమాలో మీ మీ వాడు ఉప ముఖ్యమంత్రి అంటాడు కదా, గీసుకుంటుంది గడ్డం గీసుకుంటుంది గడ్డం లేదు కదా అని. మీరు మేకప్ వేసుకుంటారు, నేను మేకప్ వేసుకోను అంతే. ఇద్దరం సేమ్ టు సేమ్, ఇద్దరికి పట్టుకొచ్చి అక్షరం మాకు ఇంగ్లీష్ ముక్క రాదు ఇద్దరికి, మన ఇద్దరికి. తెలుగులోనే మాట్లాడుతున్నా, తెలుగులో అడుగుతా. రెండు వేల ఇరవై నాలుగులో మీ యొక్క అబ్బాయి అంటే మీ నామినీ, మీ అబ్బాయి ఆ అబ్బాయి ఏరా ఏరా అనుకుంటారు, అతను మీరు కేంద్ర మంత్రి చేశారు. మీ అతను రామ్మోహన్ నాయుడు మినిస్టర్ అయ్యేప్పటికీ కేంద్ర ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వమే ఒక సర్క్యులర్ రిలీజ్ చేసింది, ఒక గైడ్ లైన్స్ ఇచ్చింది. ఏమని ఇచ్చింది? పైలట్లకి రెస్ట్ కావాలి. ఎందుకు అది కూడా ఎందుకని? విమాన ప్రమాదాలను నివారించడం కోసం పైలట్లకి రెస్ట్ కావాలి, పని గంటలు తక్కువ ఉండాలి, రెస్ట్ ఎక్కువ ఉండాలి అని చెప్పి నిబంధనలు, కఠినతరమైనటువంటి నిబంధనలన్నింటిని కూడా పొందుపరిచి రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం, అది కూడా మీ రామ్మోహన్ నాయుడు శాఖే జారీ చేసింది. ఏం చేయాలి? ఏం చేయాలి రామ్మోహన్ నాయుడు? పెళ్ళిళ్ళు డ్యాన్సులు చేస్తారు, రివీల్ రీల్స్ చేసుకుంటారా? ఏం చేసుకుంటారు? మన పంచాయతీల్లో తరగతి గదులు శంకుస్థాపన, లేకపోతే సిమెంట్ రోడ్డు శంకుస్థాపన, వెళ్ళి ఊకదంపుడు ఉపన్యాసం, జగన్మోహన్ రెడ్డి గారు పోర్టు కడితేనేమో చంద్రబాబు నాయుడు గారు కట్టాడు పోర్టు అని, ఇట్లాంటి తప్పుడు మాటలు ఈటికా? ఏం చేయాలి? కేంద్ర ప్రభుత్వంలో అసలు ఎన్ని సంస్థలు ఉన్నాయి? విమా ప్రైవేట్ విమానయాన సంస్థలు ఎన్ని ఉన్నాయి? వాళ్ళందరూ కూడా వాళ్ళకున్నటువంటి ట్రాఫిక్కి సరిపడా పైలట్లని రిక్రూట్ చేసుకుంటున్నారా లేదా? అలాగే స్టాఫ్ని లోపల వాళ్ళని క్యాప్టెన్లని ఇంకే అంటారు కదా, స్టివర్డ్స్ అంటారు కదా, వాళ్ళని వాళ్ళు ఎందుకంటే దాదాపుగా నాకెవరో పైలట్ చెప్తున్నాడు, పది సీట్లు మించి దాటి పదకొండో సీటు ఉన్నా కూడా పైలట్లే కాదు లోపల సర్వ్ చేసేటువంటి స్టాఫ్ కూడా ట్రైన్ అవ్వాలి, ఎగ్జామ్ పాస్ అయి ఉండాలి. వాళ్ళకు కూడా ఈ రెస్ట్ పీరియడు, ఈ ఎంత టైం డ్యూటీ చేశారనేవి కూడా గైడ్లైన్స్ వర్తిస్తాయని చెప్తున్నాడు. కేవలం పైలట్లకే కాదు, దాంట్లో దాంట్లో పనిచేసి మంచినీళ్ళు సర్వ్ చేసేవాళ్ళు, లేకపోతే సేఫ్టీ ప్రికాషన్స్ చెప్పేవాళ్ళు, గైడ్ చేసేవాళ్ళు స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళు కూడా కంపల్సరీ గైడ్లైన్స్, ఈ safety guidelines, rest period compulsory వాళ్ళకు కూడా కావాలని చెప్తున్నారు. మరి అవన్నీ కూడా స్టాఫ్ రిక్రూట్మెంట్ జరుగుతుందా, జరగట్లేదా? జరగకపోతే ఏం చేయాలి? ఇంకొక విచ్చలవిడితనం కూడా మీరు చూసుకోండి, పట్టించుకోండి చంద్రబాబు నాయుడు గారు. మీరు వెనకేసుకొస్తున్నటువంటి మీ రామ్మోహన్ నాయుడు పరిపాలనలో ఇండిగో గడచిన పద్దెనిమిది మాసాలుగా ఫ్లైట్లు పెంచింది, రూట్లు పెంచింది, అంటే వాళ్ళు ఎగిరేటువంటి రూట్లు పెంచింది, డెస్టినేషన్స్ పెంచింది, వాళ్ళు చేరుకునేటువంటి డెస్టినేషన్స్ పెంచింది, ఆక్యుపెన్సీ రేషియో పెంచుకుంది. కానీ ఫ్లైట్లు పెంచుకోవట్లేదనేది మీ వాడు ఎందుకు రివ్యూ చేయలేదు? పర్మిషన్ ఎందుకు ఇచ్చారు? ఎప్పటికప్పుడు టైం టు టైం పర్మిషన్ అంటే కొత్తగా రూట్లు అడుగుతున్నాడు ఏంటి? పాత వాళ్ళ సరిపడా పాత రూట్లకు సరిపడా రిక్రూట్మెంట్ చేశాడా, చేయలేదా? ఎందుకని మీరు పట్టించుకోలేదు, మీ వాడు పట్టించుకోలేదని అంటున్నా. వెంటనే ఆపాలి కదా, కొత్త రూట్లు ఇవ్వకూడదు కదా. కొత్త రూట్లు ఇచ్చేస్తారు వాళ్ళు, ట్రావెల్ అంటే ట్రావెల్ ఇది పెంచేస్తారు, మైలేజ్ పెంచేస్తారు, ఆక్యుపెన్సీ రేషియో పెంచేస్తారు, అన్నిటికీ పర్మిషన్ ఇస్తారు. కానీ స్టాఫ్ రిక్రూట్ చేసుకున్నాడో లేడని మాత్రం చూడరా? ఎందుకని చూడట్లేదు? ఎందుకు మీ వాడు మొహాట పడ్డాడు? మీ కేంద్ర మంత్రి, మీ తెలుగుదేశం పార్టీ ఎంపీ కేంద్ర మంత్రిగా ఉండి ఎందుకని మొహమాట పడ్డాడు? ఏం లాలూచి ఏంటి అని అడుగుతున్నాను. ఎందుకు రివ్యూ చేయలేదు? మరి అదే కదా చేయాల్సింది. అది ప్రజలు తప్పు పడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పడి ఆడవటం. ఏ ఒక్క రోజన్నా రివ్యూ చేశారా అని అడుగుతున్నాను. రివ్యూ చేయకపోగా ఇంకా ఆయన మాట్లాడతాడు. ఇంకా ఐదు ఆరుగురు నిన్న పార్లమెంట్లో చెప్తున్నాడు, ఐదారు విమానయాన సంస్థలకు ఇంకా అవకాశం ఉందని చెప్పని ఇప్పుడు చెప్తున్నాడు. అంటే ఈ దేశ ప్రతిష్ట ఏమైంది? మీ మంత్రి వల్ల, మీ తెలుగుదేశం పార్టీ ఎంపీగా మీరు కేంద్ర వా మీకు వచ్చిన వాటాలో మంత్రిగా పెడితే రాష్ట్రం పరువే కాదు, ఈ దేశం పరువు ఏమైందని అడుగుతున్నాను. దేశం పరువు పోయింది కదా, జనం స్థితిగతులు చివరి చివరికి చనిపోయిన మనిషి శవాన్ని కూడా చివరి కోరిక మేరకు తీసుకొచ్చి కర్మం దహనం చేయాలి చేయలేని పరిస్థితులు ఉంటే ఎంత భావోద్వేగాలతో ప్రజలు అల్లాడుతున్నారు. లక్షల మంది ఏం చెప్తున్నారు మీరు? మెల్లగా సర్దుకుంటుందని చెప్తున్నారు. ఎట్లా అంటే మీరు ఎట్లా అయితే రైతులు వాళ్ళ సరుకుల్ని వారి పంటని తెగనమ్ముకుని అప్పులున్నాడు ఆత్మహత్య చేసుకుంటాడో, మళ్ళీ ఆత్మహత్య చేసుకున్నాక మళ్ళీ వాళ్ళ భార్య కొడుకు మళ్ళీ వ్యవసాయం చేసుకుంటారు. ఇదంతా కూడా రొటీన్ జరుగుతూ ఉంటుందిలే ఇదంతా అని చెప్పి మీరంత తేలిగ్గా మాట్లాడుతున్నారో అతను కూడా మీ ఆలోచన సరళ మేరకే అంతే తేలిగ్గా అతను వ్యవహరించాడు అనేది కూడా మనకు అర్థమవుతుంది కదా. దండించాల్సింది పోయి, దమ దమ నాలుగు బాధాల్సింది పోయి, తెలుగుదేశం పార్టీ పొరువే కాదు, ఈ రాష్ట్రం పొరువే కాదు, తెలుగు వాళ్ళ పొరువే కాదు, దేశం పొరువు పోయింది కదా. మరి ఇవన్నీ ముందు జాగ్రత్తలు పద్దెనిమిది నెలల నుంచి ఏం చేస్తున్నాడు ఆయన? చేసుకోకుండా రివ్యూలు చేయాలి కదా, మరి పర్మిషన్లు ఇవ్వకూడదు కదా. నేను అడుగుతున్నాను, కొత్తగా రూట్లు ఎందుకు ఇచ్చారు ఇండిగోకి? కొత్తగా ఆక్యుపెన్సీ రేట్స్ రేట్లు పెరిగేట్టు భారతదేశంలో దాదాపుగా అరవై ఐదు శాతం ఆక్యుపై చేసేట్టుగా, అరవై ఐదు శాతం విమానయానాన్ని ఆక్యుపై చేసేట్టుగా ఈ పద్దెనిమిది మాసాల్లో ఎందుకు పెరగనిచ్చారని అడుగుతున్నాను. ప్రతిసారి మీ ఉద్యోగం ఏంటి మంత్రిగా? అదే కదా. అంటే ప్రశ్నిస్తే బురదేస్తారా చంద్రబాబు నాయుడు గారు? ఈ రాష్ట్రంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడు ఎవడన్నా సానుభూతి పరుడు ఉంటే ఆడి ఈ రాష్ట్ర ప్రజలు కాదా అని అడుగుతున్నాను. మేము ఈ రాష్ట్రం ప్రజలు కాదా మీరు? మేము ఈ దేశంలో పౌరులం కాదా మేము? తప్పు జరిగితే ప్రభుత్వంలో పనిచేస్తున్నాడు, ప్రమాణం చేసినాడు, బాధ్యత మరిచి లాలూచీపడి తప్పుడు పనులు చేస్తే ప్రశ్నిస్తామా ప్రశ్నించమా? నిజంగా మీకే ధైర్యం ఉంటే అర్నాబ్ గోస్వామికి దానికి ఎందుకు బాయ్కాట్ చేస్తారు మీరు? మీరు తప్పు చేయకుండా ఉంటే అర్నాబ్ గోస్వామి ఛానల్కి మీరు ఎందుకు మానేస్తారు? ఎందుకు మానేశారని అడుగుతున్నాను. మీ డొల్లతనం లేదా మీ నిజాయితీ లేనితనం వీటిలో బయట ఓ పక్క బయట పెట్టుకుంటారు, ఓ పక్కనేమో ఈ మాటలు.